నేను ఇలాంటి రివ్యూస్ ఎప్పుడు ఇవ్వలే బిగ్ బాస్ మీద. సో ఫస్ట్ టైం ఇస్తాను. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి. మేబీ ఫ్యూచర్లో చేస్తున్నా లేదో తెలియదు. ఇప్పుడు సాటర్డే అంటే I mean Friday end అయిపోయింది, కొంచెం టైం ఉంది కాబట్టి నిద్ర వస్తలేదు కాబట్టి చేస్తున్నా అంతే. సో నెక్స్ట్ టైం చేస్తున్నా లేదో అనేది ఫీడ్బ్యాక్ మీదనా లేకపోతే మన మూడ్ అది. Bigg Boss 8 Telugu start అయ్యి ఇప్పటికీ 2 వీక్స్ అవుతుంది. సో యావరేజ్గా 2 వీక్స్లో ఏం జరిగింది ఏందనేది మనం అందరం చూసినాం. జస్ట్ నా ఒపీనియన్ చెప్పాలనుకుంటున్నా. లాస్ట్ 7 సీజన్స్తో కంపేర్ చేస్తే ఇది ఎలా అనిపిస్తుంది, ఎవరెవరు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు 2 వీక్స్లో ఎవరు కొంచెం హైలైట్గా కనబడుతున్నారు, బిగ్ బాస్ ఎలా కండక్ట్ చేస్తుంది, అవన్నీ ఒక్కసారి జస్ట్ రఫ్గా నాకు గుర్తున్నంత వరకు నేను చెప్పడానికి ట్రై చేస్తా. నేను <clears throat> చూస్తే ఈసారి కంపేర్ విత్ లాస్ట్ 7 బిగ్ బాస్ సీజన్స్లో ఇది చాలా డల్గా ఉంది. చాలా డల్గా, బోరింగ్గా, అసలు ఆ పెట్టే టాస్క్లు కానీ బిగ్ బాస్కి కూడా ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, అందులో పనికొచ్చేటి ఏ ఉన్నట్టు అనిపిస్తలేవు. అంత బోరింగ్ టాస్క్లు అవి ఎందుకు గొడవ పడుతున్నారో, ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేయడానికి అందరు చాలా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తున్నది కానీ ఏది ప్రాపర్గా పడతలేదు. మెయిన్గా నేను కొన్ని సోషల్ మీడియాలో కొందరి మీద నెగిటివ్ కామెంట్స్ అవి ఇవి చూస్తూ ఉన్నా. మెయిన్గా ఒకటి సోనియా మీద, ఒకటి యష్మి మీద కొంచెం బాగా ఎక్కువ చూస్తున్నాం. నిఖిల్ మీద కూడా కొంచెం నెగిటివ్ అవుతుంది స్లో స్లోగా, అందరికీ తెలిసిందే. వాళ్ళు మరీ ఇప్పుడు నిఖిల్ కానీ సోనియా దగ్గర చూస్తే పృథ్వీ, వీళ్ళ ముగ్గురు మధ్యలో ఈ హగ్స్ ప్రపంచం ఏందో అర్థం కావట్లేదు. ఇదివరకు shannu Siri ఇది గుర్తొచ్చేలాగా వీళ్ళు చేస్తున్నారు. హగ్స్ అనేది కామనా లేకపోతే అది తప్ప అనేది ఒకసారి చూసుకుంటే అది ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది అనమాట. ఇప్పుడు హగ్స్ అనేది ఒక లిమిట్ వరకు ఫైన్, ఫ్రెండ్స్ మధ్యలో, లేకపోతే ఒక హౌస్లో మనం ఫోన్ లేకుండా ఎవరు ఏం లేకుండా కొత్తగా ఒక 24 అవర్స్ ఒకటే దగ్గర ఉండి ఓన్లీ చిన్న చిన్న గేమ్స్, మిగతా ఈ ఒక టీమ్ లాగా పనిచేస్తున్నప్పుడు ఓకే, ఆ బాండ్ ఏర్పడడంలో తప్పులేదు. కాకపోతే ఇక్కడ కొంచెం శృతి మించి జరుగుతున్నట్టున్నాయి. అందులో ఏంటి క్యాజువల్గా సిచ్యువేషన్ వైజ్ వచ్చే హగ్స్ కామన్, కాకపోతే ఇక్కడ వీళ్ళు కావాలని ప్రతిదానికి హగ్స్ ఇచ్చే ఛాన్స్ ఎప్పుడు దొరుకుద్ది అన్నట్టు వీళ్ళు కూడా కొందరు ఉన్నారు. అబ్బాయిలు పృథ్వీ అయితే రెడీగా ఉన్నాడు, నిఖిల్ అయితే ఎప్పుడు హగ్ ఇచ్చే ఛాన్స్ ఉందా రెడీగా ఉన్నట్టున్నాడు. ఇక సోనియా దానికి సహకరిస్తుంది, అది వేరే విషయం. సో అది మాత్రం కొంచెం ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళైనా కూడా ఆలోచించాల్సింది, ఇన్ని సీజన్స్ చూసిన తర్వాత ఒక అట్లీస్ట్ ఇన్ని తెలుగు మంది ఇన్ని కోట్ల మంది ఉన్నారు, అట్లీస్ట్ ఒక కోటి మంది అయినా ఈజీగా చూస్తారు, ఏదో రకంగా ఎప్పుడో ఒకప్పుడు చూస్తారు. అవి పర్మనెంట్గా యూట్యూబ్లో కానీ హాట్స్టార్లో కానీ అలానే ఉంటాయి. సో అది పర్మనెంట్గా అక్కడ ఇంటర్నెట్లో ఉంటున్నాయి అన్నప్పుడు కొంచెం సెన్సిబుల్గా డీల్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా అన్ని చూసిన తర్వాత ఎమోషనల్గా అంత వరకు పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ప్రైవేట్గా చేసే పని కాదు కదా, ఇది డైరెక్ట్ టీవీలో చేస్తున్న పని.
సో ఇప్పుడు ఉన్న 2 వీక్స్లో నాకు కొంచెం హైలైట్ అనిపించిన ఒక 3-4 మెంబర్స్ గురించి మాట్లాడతా, అసలే కనిపించని వాళ్ళ గురించి కూడా మాట్లాడతా. సో బేబక్క వెళ్ళిపోయింది కాబట్టి ఆమె ఫైన్. ఆమె గురించి ఫస్ట్ రీల్లోనే ఫస్ట్ ఆర్ సెకండ్ షార్ట్ చేసిన యూట్యూబ్లో, అందులో ఆమె గురించి చెప్పిన ఒకటి చెప్పినది ఆల్మోస్ట్ కరెక్ట్ అయింది. ఎలా అంటే ఆమె యూట్యూబ్లో ఆమె చాలా షార్ట్స్ అప్పట్లో చూసేవాడిని, చూసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా చేస్తుంది అని అనిపించింది నాకు. అంటే కొందరికి నచ్చచ్చు, అది వేరే విషయం. నాకైతే అట్లా అనిపించింది. ఇక్కడికి వచ్చిన ఫస్ట్ వీక్లో చూస్తే చాలా డీసెంట్గా చాలా న్యూట్రల్గా ఉన్నట్టు అనిపించింది, అది కూడా మెన్షన్ చేసిన. బట్ ఆమెది బయటకు వస్తుందన్న విషయం నాకు తెలుసు. సో ఎండింగ్లో ఆమె ఎలిమినేట్ అయ్యే 2-3 డేస్ ముందు ఆమె అసలు రూపం బయటకు వచ్చింది, కొంచెం మాటలు స్లిప్ అయింది, అది కూడా మెయిన్ రీజన్ ఆమె బయటికి పోవడానికి. ఆమెది అయిపోయింది. ఇప్పుడున్న వాళ్ళలో స్టార్టింగ్లో నిఖిల్ కొంచెం చాలా టాప్లో ఉన్నట్టు అనిపించేది. ఆ తర్వాత ఇప్పుడు నిఖిల్ చాలా డౌన్ అయిపోయిండు. టాప్ 1లో ఉండేవాడు థర్డ్ ఆర్ ఫోర్త్ పొజిషన్కి వెళ్ళిండు అనుకోవాలి. రీసెంట్గా అమ్మాయిలలో యష్మి కొంచెం బాగా యాక్టివ్గా ఉంది. ఆమె కొంచెం కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తుండొచ్చు, లేకపోతే ఆమె ఉండడమే అట్లా ఉండొచ్చు. నేను చాలా వరకు సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఆమె అకౌంట్లో ఉండే పోస్టులలో కూడా చాలా నెగిటివ్గా పెడుతున్నారు అనమాట యష్మి గురించి. కాకపోతే ఒక విషయం అర్థం చేసుకోవాలి, రీసెంట్గా 2 డేస్ బ్యాక్ జరిగిన గేమ్లో ఆమె డ్యాన్స్ చేస్తుంది, మధ్య మధ్యలో అరుస్తుంది, అదేమన్నా పిచ్చి పట్టింది అది అని మాట్లాడుతూ ఉన్నారు. నాకు అర్థం చేసుకున్న పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తా. వాళ్ళ టీం వాళ్ళు గెలుస్తూ ఉంటే ఆమె పక్కన డ్యాన్సెస్ ఏంటి సాంగ్స్ కూడా వేస్తున్నారు మధ్య మధ్యలో బిగ్ బాస్. సో దానికి పృథ్వీ వాళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేయడం అనేది తప్పేం కాదు. ఇప్పుడు మన క్రికెట్ మ్యాచ్ చూసినా ఏదైనా మ్యాచ్ చూస్తే మన టీం వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తూ ఉంటే మనం డ్యాన్స్ చేస్తాం, వాళ్ళని ఇంకా చెయ్యి ఇంకా బాగా చెయ్యి. ఇప్పుడు కబడ్డీ గేమ్లో ఉన్నప్పుడు పక్క నుంచి ఎంకరేజ్ చేసేవాళ్ళు, మన ఫ్రెండ్స్ దగ్గర గేమ్స్ ఆడేటప్పుడు ఎక్కడైనా కూడా ఎంకరేజ్ చేయడం అనేది కామన్. ఆమె న్యాచురల్గా అలా ఉండడం అనేది తప్పేం కాదు. ఆమె వేరే వాళ్ళని డైరెక్ట్ తిట్టడమా లేకపోతే ఏమైనా అటాక్ చేయడమా అది తప్పు అవుతుంది. కానీ ఆమె డ్యాన్స్ ఎందుకు చేస్తుంది, ఎందుకు పిచ్చి పిచ్చిగా అరుస్తుంది అది అంటే అది ఎంకరేజ్ చేయడానికి చేస్తుందని అనుకోవచ్చు కదా. ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు అంతా ఓడిపోతుంటే ఆమె నవ్వుతుంది, సైకోయిజం చూపిస్తుంది అని కొందరు ఉన్నారు. అరే ఆపోజిట్ వాళ్ళు ఓడిపోతున్నందుకు చేస్తుంది అనుకునే బదులు వాళ్ళ టీం వాళ్ళు గెలుస్తున్నందుకు అంత ఎగురుతుంది అనుకోవచ్చు కదా. ఆమె కూడా అలానే ఉండొచ్చు. కొంచెం కొందరు ఏంటంటే కొందరు ఎక్కువ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. వాళ్ళు ఏడ్చినా కూడా, లేకపోతే ఎమోషనల్గా ఏమన్నా డిస్కషన్ అయినా కూడా, లేకపోతే ఆనందం వచ్చినా కూడా, వాళ్ళు గెలుస్తున్నా కూడా కొంచెం కొంచెం ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఆమె సింపుల్ ఎగ్జాంపుల్, స్టార్టింగ్లో మణికంఠ కొంచెం నా పాస్ట్ పాస్ట్ అని మాట్లాడిన టైంలో ఆమె చైర్లో కూర్చొని ఏడ్చింది, కొద్దిగా ఎమోషనల్గా ఆపుకోలేకపోయింది. అది ఆమె మనస్తత్వం అట్లాంటిది, ప్రతిదానికి ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఆమె మైండ్ సెట్ అట్లాంటిది. సో ఆమె న్యాచురల్గానే ఉందనిపిస్తుంది నాకైతే, ఆమె ఏదో యాక్టింగ్ చేస్తున్నట్టయితే అనిపిస్తలేదు. సో ఆమెది విషయం అది. ఆమె దగ్గర కొంచెం ఫైటింగ్ స్పిరిట్ ఒకటి ఉంది, ఆమె మాట్లాడగలుగుతుంది, ఆమెకు ఓన్గా ఆమె ఎవరో చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి ఆమె కంపేర్ విత్ అదర్స్. సో ఆమెకు ఓన్ ఒపీనియన్ ఉంది, ఆమె కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతుంది, ఆమె గెలవాలని అది కూడా ఉంది. సో ఆమె కొంచెం లీడర్షిప్ స్కిల్స్ చూపించాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అందరికీ నచ్చకపోవచ్చు, ఇప్పుడు 10-13 మెంబర్స్ ఉన్న దాంట్లో అందరికీ ఆమె నచ్చాలని ఉండదు, చూసే వాళ్ళు అందరికీ నచ్చాలని ఉండదు. అందరికీ సాఫ్ట్గా ఉండేవాళ్ళు అంటే సాఫ్ట్గా ఉన్న వాళ్ళు అందరూ బయటకు వెళ్తూ ఉంటారు బిగ్ బాస్లో. అది కూడా ఒక కాన్సెప్ట్ మనం అర్థం చేసుకోవాలి. అక్కడ నిజంగా బయట వీళ్ళు ఇంత హార్డ్గా ఉంటారు అంటే ఉండరు. బిగ్ బాస్కు కంటెంట్ ఎలాంటిది కావాలో అది మాత్రమే చేయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు కావాలని చేసి ఉండొచ్చు, కాకపోతే రియల్గా బయట రియాక్ట్ అయ్యేదానికంటే ఇక్కడ కొంచెం ఎక్కువ అవుతారు, అది కామన్ ఇక్కడ. సో అట్లీస్ట్ అలాంటి వాళ్ళ ఫుటేజే మళ్ళీ బిగ్ బాస్ కూడా వేస్తాడు, అది వాళ్ళకి కూడా తెలుసు. సో అలాంటప్పుడు వాళ్ళు అవన్నీ చేయడంలో తప్పులేదు. అది బయట ఉండే వాళ్ళ క్యారెక్టర్ అక్కడ ఉంటుందని ఎప్పటికీ 100% అనుకోలేము, అట్లనే 100% వాళ్ళు యాక్ట్ చేయలేరు అక్కడ. సో మధ్య మధ్యలో వాళ్ళ రియాలిటీ బయటకు వస్తూ ఉంటుంది, సో అలా అర్థం చేసుకోవాలి. సో ఆమె క్యారెక్టర్ పరంగా ఆమె మరీ అంత బ్యాడ్గా అయితే ఏమనిపించలేదు. సో అది యష్మి గురించి. సోనియా స్టార్టింగ్లో కొంచెం మాటలు చాలా స్లిప్ అయింది. చాలా అంటే ఆమె ఇంట్లో ఫ్రెండ్స్తోనే అక్కడిక్కడ బయట ఎవరు లేనప్పుడు ఇలా మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, అలా క్యాజువల్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. కానీ ఇన్ని కోట్ల మంది చూస్తున్నారు, కొంచెం ప్రతి వర్డ్ కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలనే విషయం ఆమె కొంచెం మర్చిపోతుంది. ఆమె మాటల్లో ఒక పవర్ ఉంది, కాకపోతే దాన్ని అక్కడక్కడ అట్లా వెళ్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా ఒక 10 మాటలు ఉంటే అందులో 9 మంచిగా మాట్లాడి ఒక్కటి స్లిప్ అయితే ఒకటే పట్టుకుంటారు ఎవరైనా కూడా. ఆమె అది అర్థం చేసుకోవాలి. ఆ ఒక్కటి మిస్ అవడం వల్ల ఆమెలో ఉన్న మాట్లాడే ఆ పవర్ ఉంది కదా, అది ఎవరు పట్టించుకోవట్లేదు. అదొకటి ఆమె మిస్టేక్. మళ్ళీ పృథ్వీ, నిఖిల్ వీళ్ళ మధ్యలో చేరి ఇవి జరుగుతున్నాయి చూసినా, ఇదంతా ఏంటంటే బ్యాడ్గా వెళ్తుంది బయటికి. అది మేబీ ఆ టైంలో వాళ్ళకి అనిపించకపోవచ్చు, కాకపోతే హగ్స్ మాత్రం మరీ ఓవర్ అవుతున్నాయి ఈ ముగ్గురు మధ్యలో. దీనికి అవసరమా దీనికి అవసరమా, మామూలుగా అయితే ఓకే, అప్పుడప్పుడు ఫ్రెండ్స్గా అట్లా హగ్ చేసుకోవడం సిచ్యువేషన్ వైజ్ ఓకే. వీళ్ళైతే నెక్స్ట్ హగ్కి రెడీ హగ్కి రెడీ అన్నట్టు వీడు అలానే ఉన్నా ఆమె అలానే ఉంది, అదొకటే ఆమెది అది. సో శేఖర్ బాషా జోక్స్ అవి ఇవి అతను కంటెంట్ క్రియేట్ చేయడానికి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి కామెడీ రూట్ని ఎంచుకున్నాడు. కాకపోతే అక్కడ చాలా మందికి ఇప్పుడు బిగ్ బాస్ పోయే ముందు వరకు అతని మీద ఇంప్రెషన్ కొంచెం ఫైటింగ్ స్పిరిట్, గట్టి గట్టిగా మాట్లాడగలుగుతాడు అనే లాంటి వీడియోసే మనం చూసినాం లావణ్య రాజ్ తరుణ్ విషయంలో. అక్కడ పోయిన తర్వాత దానికి సంబంధించిన ఏ డిస్కషన్లో ఏ గొడవలు ఎవరి మధ్యలో అయినా కూడా అతని ఒపీనియన్ బయటకి ఎక్కువ రావట్లేదు, కొంచెం రిలాక్స్ అయినా ఉన్నాడు. అది కొంచెం మైనస్ అయినా కూడా అతను కొన్ని వీక్స్ అయితే నడుస్తుంది అతనికి ఉన్న ఫ్యాన్ బేస్కి ఏదో రకంగా. సో కాకపోతే వెయిట్ చేయాలి అతను దానికోసం. సో విష్ణుప్రియ ఆమె కొంచెం చాలామందికి ఆమెకు పాజిటివ్గా కామెంట్స్ నేను చూస్తున్నా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ. కాకపోతే ఏంటంటే ఆమెకున్న ఫ్యాన్ బేస్ ఆమెకి ఇష్టం కాబట్టి ఆమె ఏం చేసినా కూడా కరెక్ట్ అని రాసేవాళ్ళు ఓటేసే వాళ్ళు ఉండొచ్చు. కాకపోతే ఆమెకున్న ఫ్యాన్ బేస్కి కానీ లేకపోతే ఆమెకున్న ఇప్పుడు మిగతా వాళ్ళతో పోలిస్తే ఆమె కొంచెం డబ్బులు ఎక్కువనే వస్తున్నాయి అని విన్నా. సో ఆమె కొంచెం కొన్ని కావాలని చేస్తున్నట్టయితే క్లియర్గా కనబడ్డది. ఆమె కొన్ని విషయాల్లో మంచిదే కావచ్చు. కాకపోతే సోనియా విషయంలో అందరూ సోనియాని తిడుతున్నారు. కాకపోతే ఇప్పుడు విష్ణుప్రియ చేసే కొన్ని జోక్స్ ఉంటాయి, టీవీలో చూసే వాళ్ళకి అవి నచ్చచ్చు, చాలామందికి నచ్చకపోవచ్చు. ఆమె చేసిన ప్రతిదీ అందరికీ నచ్చాలనేది ఏం లేదు. అలానే సోనియా మీరు చేసే లాంటి జోక్స్ నాకు నచ్చవని ఆమె వర్డ్ యూజ్ చేసింది. అది కొంచెం స్ట్రాంగ్గా చెప్పాలనే ఉద్దేశంతో యూజ్ చేసిందని నేను అనుకుంటున్నా. అది అయిపోయింది. డిస్కషన్ అయిపోయిన తర్వాత ఆమె వెనక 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 వెళ్ళి మళ్ళీ మళ్ళీ డిస్కషన్ పెట్టడం అనేది విష్ణుప్రియ సైడ్ నుంచి కొంచెం ఎక్కువ అనిపించింది కొంచెం. ఆ తర్వాత అంతే, మిగతా అంతా ఓకే. ఆమె మరీ పార్టిసిపేషన్ బాగుంది అనుకోవద్దు, బాగా లేదనుకోవచ్చు, బాగా లేదని కూడా అనుకోవద్దు. ఇట్లా నడుస్తుంది. కొంచెం ఆమెకు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారా అది దానివల్ల టీవీ బేస్ ఫ్యాన్స్ ఉండడం వల్ల కొంచెం పాజిటివ్ కామెంట్స్ మనం ఎక్కువ చూస్తుంటాం. కానీ మరీ ఎక్స్ట్రాడినరీగా చేసింది అయితే పెద్దగా ఏం లేదు. బట్ ఓకే, ఆమె చేయగలదు. ఇప్పుడు వీళ్ళతో యష్మి, సోనియా, విష్ణుప్రియలో వీళ్ళు ముగ్గురు చాలా స్ట్రాంగ్ ఉండొచ్చు. ఈ లేడీస్లో వీళ్ళు ముగ్గురు చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు. అది అబ్బాయిలో వచ్చేసి నిఖిలు ఉన్నాడు, shekar bhasha okay. Manikanta స్టార్టింగ్ 1 వీక్లో చూస్తే అతనికి నిజంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవి మెంటల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి అతనికి. థెరపీ అండ్ సైకోథెరపీ అవి ఉంటాయి అన్నమాట. అవి అతనికి నిజంగా చాలా అవసరం. మేబీ బిగ్ బాస్ ఇందులోకి వస్తే కొంచెం మారుతాడు అనుకున్నాడో, లేకపోతే అతను వస్తే ఎక్కువ ఫైట్లు అయితే ఎక్కువ కంటెంట్ క్రియేట్ చేయొచ్చు అనుకోని తీసుకున్నాడో తెలియదు. కాకపోతే అతని ఏ రోజైనా మళ్ళీ ఆ స్టార్టింగ్ 1 వీక్లో చూసిన మణికంఠను మళ్ళీ చూడబోతున్నారు. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తే అప్పుడప్పుడు అతను చూపిస్తున్నాడు. ఏదో ఒక రోజు స్టార్టింగ్ వీక్లో ఉన్నదానికంటే ఎక్కువ బయటకు వస్తుంది. అప్పుడు అదే బిగ్ బాస్ కొంచెం ప్లాన్తోనే తీసుకొచ్చాను. ఎందుకంటే అతని సిచ్యువేషన్ తెలిసి కూడా అతను వచ్చిందంటే దానికోసం తీసుకొచ్చారు. వాళ్ళు హెల్ప్ చేస్తారు, చేయరని కాదు, కాకపోతే ఆ కంటెంట్ కావాలి వాళ్ళకి అంతే. మిగతా వాళ్ళు అయితే అసలు ఉన్నారా లేరా అనేది కూడా ఏం అర్థమవుతలేదు. ఈసారి అసలు వేస్ట్. చూసేవాళ్ళు చాలా వరకు ఇలా ఇలా స్కిప్ చేసుకుంటా, ఒకడు వస్తే అరే స్కిప్ చేద్దాం ఇన్ పార్ట్ పెద్దగా ఏమి ఉండదు అనిపిస్తుంది. ఇంకో అమ్మాయి వస్తే అరే ఈమెది ఏమి ఉండదని అట్లా ఏంటి ఫార్వర్డ్ చేసుకుంటూ పోతున్నాం చాలా విషయాలలో. సో ఈసారి మాత్రం కొద్దిగా డిసప్పాయింట్ చేసినట్టు. నేను యాక్చువల్గా ఎవ్రీడే వీడియో పెడదాం అనుకున్న స్టార్టింగ్ నుంచి, బట్ చూసిన తర్వాత మళ్ళీ ఏముంది అన్నట్టుగా వాళ్ళ వీళ్ళ రివ్యూ చూస్తూ ఉండే అనమాట. కొన్ని గేమ్స్ ఎందుకు పెడుతున్నారో ఏమో అర్థం కాదు. ఈరోజు పెట్టిన బిగ్ బాస్కి క్లియర్గా తెలుసు ఎవరిని పంపిస్తే బిగ్ బాస్ ఇంకా మంచిగా నడుస్తుంది, ఎవరిని పంపిస్తే ఇంకా వేస్ట్ అయిపోతుంది అనే విషయం బిగ్ బాస్కి తెలుసు. ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ సోషల్ మీడియాలో అక్కడిక్కడ పెడుతున్నారో అవి ఏవి బిగ్ బాస్ కన్సిడర్ చేసి వాళ్ళని పంపించాలని అనుకోడు. అర్థమైందా? సో ఇక్కడ సోనియా కానీ, నిఖిల్ కానీ, విష్ణుప్రియ కానీ, శేఖర్ బాషా కానీ వీళ్ళు నలుగురు కొంచెం స్ట్రాంగ్ పిల్లర్స్ లాగా బిగ్ బాస్కి. ఇప్పుడు ఈ 2 వీక్స్ వరకు చూస్తే ఇప్పుడున్న వాళ్ళలో ఈ నలుగురు అనేవాళ్ళు వీలైనంత వరకు లాస్ట్ వరకు ఉండడానికే బిగ్ బాస్ ట్రై చేస్తారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మణికంఠ అయినా సరే వీళ్ళని ఎక్కువ ఉంచితేనే ఎక్కువ కంటెంట్ వస్తుంది, ఎక్కువ గొడవలు, డిస్కషన్స్ ఏదో రకంగా అవుతాయని ఉంటుంది. సో ఎంత నెగిటివ్ కామెంట్స్ ఏం వచ్చినా కూడా వీళ్ళు కామన్గా ఉంటారు. మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండి సేఫ్ సైడ్ ఉండేవాళ్ళు కదా, వాళ్ళందరూ ఒకరికొకరు వెళ్తూ ఉంటారు అనమాట. So Bigg Boss next week నుంచి ఎట్లా చేస్తాడు ఏందనేది ఫస్ట్ వీక్ కాబట్టి మనం ఏం కొంచెం ఓకే వెయిట్ చేస్తున్నాం అనుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ వీక్ రేపు నాగార్జున వస్తారు కదా, నాగార్జున వచ్చిన తర్వాత నుంచి కొత్తగా ఏం చేస్తారు బిగ్ బాస్ అనే దాని మీద ఈ సీజన్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటికీ చాలా టైం ఉంది, వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు వాళ్ళకి వచ్చిన అప్డేట్స్ ప్రకారం ఫీడ్బ్యాక్ ఎట్లుందని వాళ్ళకి అర్థం అయ్యే ఉంటుంది. నాకైతే పెద్దగా ఏం ఇంట్రెస్ట్ ఏం అనిపిస్తలేదు ఇప్పుడు వరకు అయితే బాగా. సో చూద్దాం.